జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము 31వ శ్లోకము. స్వధర్మమపి చ అవేక్ష్య న వికంపితుం అర్హసి ధర్మ్యాద్ధి యుద్ధాత్ శ్రేయోన్యత్ క్షత్రియస్య న విద్యతే. ఓం. శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడితో పాటు మనందరికీ సకల ఉపనిషత్సారభూతమైన శ్రీమద్భగవద్గీతను, అందులోని సాంఖ్యయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, నువ్వొక క్షత్రియుడివి. క్షత్రియుడి కర్తవ్యమేమిటి? దోషులను దండించటం అనేటటువంటిది నీ కర్తవ్యం. అట్లా నీ కర్తవ్యాన్ని బట్టి ఆలోచించినా సరే నువ్వు యుద్ధము నుండి తప్పుకోవటం అనేటటువంటిది నీకు తగని పని. అర్జున, నిజానికి క్షత్రియునికి ధర్మాన్ని కాపాడటం కోసము చేయవలసిన యుద్ధము కంటే గొప్ప కార్యం, ధర్మకార్యం, మహాభాగ్యం మరొక్కటి లేనే లేదు కదా. అర్జున, నీ స్వధర్మ పరిపాలన చెయ్యి అర్జున. దోషులను దండించటము కోసం ఏర్పడినటువంటి ఈ యుద్ధ అవకాశాన్ని ఆనందంగా స్వీకరించు అర్జున. స్వధర్మ పరిపాలన చేయటము కంటే గొప్ప మంచి కార్యము మరొక్కటి లేనే లేదు అనే విశ్వాసాన్ని కలిగి ఉండు అర్జున అంటూ శ్రీకృష్ణ భగవానుడు ఉపదేశం చేస్తూ ఉన్నాడు. ఈ శ్లోకము ద్వారా మనము గమనించి పాటించవలసినటువంటి విషయం, మన వేద ధర్మాన్ని, మన జాతి ధర్మాన్ని, మన వంశధర్మాన్ని, మన కులధర్మాన్ని, మన వృత్తి ధర్మాన్ని సక్రమంగా నిర్వహించటమే, సక్రమంగా ఆచరించటమే గొప్ప పుణ్యకార్యము అనే విశ్వాసాన్ని కలిగి ఉందాం. దానికి తగినట్టుగా వ్యవహరించే ప్రయత్నము చేస్తూ ఉందాం. స్వధర్మమపి చావేక్ష్య న వికంపితుమర్హసి ధర్మ్యాద్ధి యుద్ధాచ్ఛ్రేయోన్యత్ క్షత్రియస్య న విద్యతే. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, సత్యవ్రతుడు మత్స్యనారాయణుడిని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. హే భగవన్, నువ్వే అందరి శ్రేయోభిలాషివి, అందరి కోరికలను తీర్చేటటువంటి వాడివి నువ్వే. కానీ తథాపి లోకో న భవంతం అంధధీహి జానాతి సంతం హృది బద్ధకామః. నువ్వు అందరి హృదయములలో ఉన్నప్పటికీ మూర్ఖులైనటువంటి కొందరు నిన్ను ఆశ్రయించటం లేదు. భగవన్, వారి వారి కోరికలను నెరవేర్చుకోవటం కోసమని రకరకాలుగా ఇతరులను ఆశ్రయిస్తున్నారే కానీ నిన్ను ఆశ్రయించటం లేదు. హో దేవా, నేను నువ్వే దేవదేవుడివి అని దృఢంగా నమ్ముతున్నాను. నిన్నే శరణు వేడుకుంటున్నాను. నాకు పరమజ్ఞానాన్ని ప్రసాదించు. పరమార్థాన్ని అనుగ్రహించేటటువంటి నీ వాక్కులతో నా హృదయములో చిక్కుముడిగా ఉన్నటువంటి అహంకారాన్ని, అంటే దేహమే ఆత్మ అనేటటువంటి అభిమాన గ్రంథిని ఛేదించవా తండ్రి.
హో శ్రీమన్నారాయణ, నాకు స్వస్వరూపాన్ని ప్రకాశింపచేయి అని సత్యవ్రతుడు శ్రీమన్నారాయణుడిని ప్రార్థించగానే మత్స్యరూపీ మహాంభోధౌ విహరన్ తత్వం అబ్రవీత్. మత్స్యరూపములో ఉన్నటువంటి ఆ ఆది పురుషుడు, ఆ శ్రీమన్నారాయణుడు సత్యవ్రతునికి మత్స్య పురాణాన్ని అనుగ్రహించాడు, పరతత్వాన్ని బోధించాడు, భక్తి యోగాన్ని, కర్మయోగాన్ని, సకల రహస్యాలను బోధించాడు. ఆ రకంగా సత్యవ్రతుడు ఋషులందరితో కలిసి నౌకలో భగవానుడు ఉపదేశించినటువంటి బ్రహ్మ విద్యను తెలుసుకున్నాడు. ఇక ఆ తర్వాత భగవానుడు వేదములను అపహరించినటువంటి హయగ్రీవుడనే దానవుడిని సంహరించి ఆ వేదములను మళ్ళీ చతుర్ముఖ బ్రహ్మకు ఇచ్చాడు. ఆ దేవదేవుని అనుగ్రహం వలన ఆ సత్యవ్రతుడే ఈ కల్పములో వైవస్వత మనువుగా జన్మించి ధర్మరక్షణ చేస్తూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, ఇప్పటి వరకు నీకు మత్స్యావతార కథారవిందమును తెలియచేశాను. ఎవరైతే ఈ మత్స్యావతార కథను శ్రద్ధగా వింటారో శ్రుత్వా ముచ్యేత కిల్బిషాత్, సకల పాపముల నుండి విముక్తులవుతారు. ఈ మత్స్యావతార కథారవిందమును విన్నటువంటి వారి యొక్క సంకల్పాః తస్య సిద్ధ్యంతి, వారి సకల సంకల్పాలు సిద్ధిస్తాయి. ఈ మత్స్యావతార కథను విన్నటువంటి వారు సయాతి పరమాం గతిం, నిస్సందేహంగా భగవద్ధామాన్ని పొందుతారు అంటూ శ్రీశుక యోగీంద్రుల వారు మత్స్యావతార కథారవిందాన్ని పరీక్షిన్నరేంద్రుడి ద్వారా మనందరికీ ఉపదేశించి మంగళాశాసనము చేస్తూ శ్రీమన్నారాయణుడికి పదే పదే శిరస్సు వంచి వందనములు సమర్పిస్తూ ఉన్నాడు. దీనితో 8వ స్కందం, శ్రీమద్భాగవతములోని 8వ స్కందం సుసంపన్నమయ్యింది. ఇక రేపటి నుంచి 9వ స్కంధాన్ని ప్రారంభం చేసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణేనామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 2వ అధ్యాయము 31వ శ్లోకము. స్వధర్మమపి చావేక్ష్య న వికంపితుమర్హసి ధర్మ్యాద్ధి యుద్ధాత్ శ్రేయోన్యత్ క్షత్రియస్య న విద్యతే. స్వధర్మమపి చావేక్ష్య న వికంపితుమర్హసి ధర్మ్యాద్ధి యుద్ధాత్ శ్రేయోన్యత్ క్షత్రియస్య న విద్యతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.